నమస్తే friends, welcome to Blossom channel. ఈరోజు అమ్మవారికి చలిమిడి చేస్తున్నానండి. రేపు గంగ జాతర కదా, తెలియని వాళ్ళు కూడా దీన్ని చూసి, వీడియో చూసి ఇలా చేసుకోవచ్చండి. చాలా ఈజీ ప్రాసెస్ అండి ఇది. అమ్మకి చలిమిడి అంటే చాలా ఇష్టం. అంబిలి కానీ చలిమిడి కానీ చాలా ఇష్టం. మా ఏరియాలంతా చలిబిండి అని అంటాం మేము. ఒక 2 అవర్స్ లేదా 3 అవర్స్ కూడా బియ్యము బాగా నానబెట్టుకోవాలండి. ఒక 2 గ్లాసులు వేసాను నేను. ఒక 3 అవర్స్ నానబెట్టాను. నానబెట్టిన తర్వాత ఇలా చిల్లుల పాత్రలోకి వడగట్టుకోవాలండి. నీళ్ళంతా వడిగిన తర్వాత ఇలా క్లాత్లోకి తీసుకుని ఆరబెట్టుకోవాలి. కొద్దిగానే ఆరాలండి, మరీ ఎక్కువ ఆరితే కూడా బాగుండదు. కొద్దిగా తడి తడిగానే ఉండాలి బియ్యము. అప్పుడు తీసి మిక్సీకి వేసుకోవాలి. కొద్ది కొద్దిగా 2 సార్లు వేసుకుందామండి. చూడండి, బాగా మెత్తగా వచ్చింది పిండి. నెక్స్ట్ ఇంకొకసారి వేసుకుందాం. చూడండి, 2 టైమ్స్ ఇలా వేసుకుని పిండి బాగా మెత్తగా వచ్చేంత వరకు పక్కన పెట్టుకోవాలండి. బెల్లం అండి, బెల్లము పాకం పట్టుకోవాలి. ఈ ముద్దతో 1.25 ముద్ద తీసుకున్నానండి నేను. కొద్దిగా వాటర్ వేసి కాంచుకుని ఇది వడగట్టుకోవాలండి. బెల్లము బాగా కరిగిపోయేంత వరకు ఉండి ఇలా ఈ పాత్రలోకి వడగట్టుకోవాలి. వడగట్టుకున్న బెల్లంని మళ్ళీ ఆ పాత్ర వాష్ చేసిందని దానిలో పోసి పాకం వచ్చేంత వరకు పెట్టుకోవాలండి. మనం అరిసెల పిండి వేసుకుంటాం కదా, అలాగా. ఏలకుల పౌడరు వేసానండి 1 స్పూను. చూడండి, పాకము వస్తుంది. ఒకసారి మనము ప్లేట్లోకి వాటర్ వేసి చూసుకుందాం పాకం కరెక్ట్గా ఉందా అని. ఈ వాటర్లో నుంచి ఈ బెల్లంని ఇట్లా తోసి చూస్తే పాకము మనకి తెలుస్తుందండి. ఇంకా లూజుగా ఉంది, పాకము రాలేదు. ఆ లోపల కొంచెం సిమ్లోనే పెట్టుకోవాలండి, ఎందుకంటే తక్కువ బెల్లం కదా. మనం ఇక్కడ చూసేటప్పటికీ అది మళ్ళీ ఎక్కువ ముదిరిపోతుందండి పాకము. బాగా తగ్గించి చూసుకోవాలి.
మళ్ళీ వేసి చూస్తున్నాం చూడండి, కరెక్ట్గా సరిపోయింది పాకం, మన చేతికి అంటుకోకుండా వచ్చింది. అరిసెలు కూడా ఇంతేనండి. స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకుని దీనిలో పిండి వేసి కలుపుకోవాలండి. పిండి ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. నేను వేరుశనగ గింజలు కూడా వేస్తానండి దీంట్లో, చాలా బాగుంటుంది తినడానికి. కొబ్బరి కూడా వేసుకోవచ్చండి. పచ్చి కొబ్బరి బాగా తురిమి వేయించి వేసుకోవచ్చు, లేదా వద్దంటే మనం స్కిప్ చేయొచ్చు. వేరుశనగ గింజలు బాగుంటుంది. వేరుశనగ గింజలు వద్దన్నా స్కిప్ చేయొచ్చండి. చూడండి, కరెక్ట్గా వచ్చింది, చేతికి అంటుకోకుండా ఉంది చూడండి. అలా వచ్చేంత వరకు మనం కొద్ది కొద్దిగా వేసుకోవచ్చండి. పిండి కొద్దిగా మిగిలింది అయినా పర్లేదు, మనం దేనికైనా వాడుకుంటాము. చలిపిండి రెడీ, అమ్మకి నైవేద్యం రెడీ.